పూర్వకాలంలో చోళదేశంలో ఒక చిన్న గ్రామం ఉండేది. ఆ గ్రామంలో ఒక భక్తుడు పుట్టాడు. అతని పేరు విశారదుడు. తరువాత కాలంలో చండేశ్వర నాయనార్గా ప్రసిద్ధి చెందాడు. చిన్నప్పటి నుండి అతనికి శివుడు అంటే అపారమైన భక్తి. పిల్లవాడే అయినా రోజంతా గోవులను కాపాడుతూ ఓం నమః శివాయ అని జపిస్తూ గడిపేవాడు. ఒకరోజు గోవుల పాలతో చిన్న మట్టి లింగాన్ని తయారుచేసి ఆ లింగానికి అభిషేకం చేశాడు. తన చేతులతోనే చిన్న ఆలయాన్ని నిర్మించి ప్రతిరోజూ పాలు సమర్పిస్తూ పూజ చేసేవాడు. అతనికి తెలియదు, ఆ పాలు గోవుల యజమానికి చెందాయి. ఒకరోజు ఆ యజమాని వచ్చి చూసి కోపగించి అరవడం మొదలుపెట్టాడు. నువ్వు నా గోవుల పాలు వృధా చేస్తున్నావు అని. కాని చండేశ్వరుడు చిరునవ్వుతో అన్నాడు, ఇది వృధా కాదు తాతయ్య, ఇది శివార్పణం. యజమాని కోపంతో వచ్చి ఆ లింగం ముందు ఉన్న పాలు తన్నివేశాడు. దాంతో చండేశ్వరునికి హృదయం మండిపోయింది. నీవు నా దేవుని అవమానపరిచావు. ఆవేశంతో ఒక దండు తీసుకుని యజమానిని కొట్టాడు. ఆయన ఎవరో తెలుసా బంగారం? ఆయన స్వంత తండ్రి. ఈ ఘటనను చూశాక దేవతలు ఆశ్చర్యపోయారు. అప్పుడు ఆకాశవాణి వినిపించింది. ఈ బిడ్డలో ఉన్న భక్తి అనిర్వచనీయం. ఆయన పాపం కాదు, పుణ్యమే చేశాడు. శివుడు ప్రత్యక్షమై చండేశ్వరుడిని తన పాదాల దగ్గర నిలబెట్టి ఆశీర్వదించాడు. నా పూజలో ఏదైనా విఘ్నం జరిగినప్పుడు దాన్ని రక్షించే శక్తి నీవే. ఆ రోజు నుంచి చండేశ్వరుడు శివపూజల రక్షకుడు మరియు శివుడి పరమభక్తులలో ఒకరు అయ్యాడు. ఇప్పటికీ ప్రతి శివాలయంలో పూజ చేసే ముందు చండేశ్వరుడికి నమస్కారం చెప్పి శివార్చన ప్రారంభిస్తారు. భక్తి నిజమైనప్పుడు దేవుడు మన తప్పులను కూడా పవిత్రం చేస్తాడు. హృదయంతో చేసిన పూజే పరమారాధన.
ఈ వీడియో గనక మీకు నచ్చితే ప్లీజ్ లైక్ చేసి సబ్స్క్రైబ్ చేయండి మిత్రులారా. తదుపరి అధ్యాయంలో మళ్ళీ కలుదాం. ధన్యవాదములు.